జంగారెడ్డిగూడెం మండల పరిధిలో బంటుమిల్లి నాగరాజు సొంత భార్యపై శారీరకంగా మానసికంగా వేధించి హత్యాయత్నానికి పాల్పడి బంటుమిల్లి నాగరాజు ఒంటిపై నూలుపోగు లేకుండా అంటే నగ్నంగా ఎనిమిదేళ్ల కూతురిని అక్కడ ముద్దు పెట్టు ఇక్కడ ముద్దు పెట్టు అంటూ వేధించి కత్తిపీటతో నరికి చంపేందుకు భయభ్రాంతాలకు గురిచేసిన ఘటనలో భార్య స్కూటీని ధ్వంసం చేశాడని జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ లో బాధితురాలు ఫిర్యాదు చేశారు. దీంతో జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్ ఎస్ఐ బాధితురాలను ఇష్టం వచ్చినట్లు తిట్టి బెదిరించడంతో పాటు పోక్సో కేసు చట్టాన్ని సైతం తారుమారు చేసినట్లు బాధితురాలు ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాకుండా జంగారెడ్డిగూడెం పోలీసులకు బంటుమిల్లి నాగరాజుకు అనుకూలంగా ఫిర్యాదుదారుల వద్ద నుండి వీడియో రికార్డు చేసుకుని మరీ పోక్సో కేసును తారుమారు చేసినట్లు బాధితురాలు వెల్లడించారు.
జంగారెడ్డిగూడెం సుప్రాజ్ కాలనీలో ఉంటున్నామండి. మేము అద్దింట్లో ఉంటున్నాము. మా ఆయన తాగేసి వచ్చి మమ్మల్ని బాగా వేధించి కొడుతున్నాడు, బాగా కొట్టేస్తున్నాడు అండి. పిల్లల్ని కూడా బాగా కొట్టేస్తున్నాడు తాగేసి వచ్చినప్పుడు. ఇంకా ఆ రోజు ఇరవై ఎనిమిదో తారీఖు, నవంబర్ ఇరవై ఎనిమిదో తారీఖున బాగా పిల్ల దగ్గర, ఆ రోజు సరిగ్గా తాగలేదు కండి, రోజు తాగేవాడు ఆ రోజు తాగలేదు, తాగినట్టు యాక్ట్ చేశాడు మా దగ్గర. యాక్ట్ చేసి పిల్ల దగ్గరికి బట్టలు లేకుండా మొత్తం అసలు బట్టలన్నీ ఇప్పేసుకొని పిల్ల దగ్గరికి వచ్చేసి ఏ ముద్దులెట్టవే ముద్దులెట్టవే అంటున్నాడు పిల్లని. అంతలో పిల్ల ఏమో అమ్మ అనుకుంటా నా దగ్గర ఉరికొచ్చిందండి. ఊరికొచ్చే వరకు నేను వెళ్ళాను. నేను వెళ్ళే వరకు ఏంటి అంటే చూస్తే ఆ అబ్బాయి బట్టలు ఇప్పేస్తున్నాడు, అసలు బట్టలు లేవు ఒంటి మీద. ఏంటి ఎలా చేస్తున్నావేంటి, నీ ఏంటి ఎలా చేస్తున్నావని నేను పిల్లని గబగబా తీసుకొని ఊరికొస్తుంటే మా వెనకాల ఏ ఏ అనుకుంటే ఆ అబ్బాయి కూడా ఊరికొత్తుకొచ్చి టవల్ చుట్టేసుకొని మళ్ళీ కత్తి పెట్టించుకొని మమ్మల్ని ఉరికిచ్చేసాడండి. కత్తి పెట్టించుకొని ఉరికిచ్చేసరికి ఇక నేను నా పిల్లలిద్దరిని తీసుకొని పారిపోయాను. నేను పక్కింటికి పారిపోతే అదే కత్తి పెడితే మళ్ళీ స్కూటీ అంతా బయటికి లాక్కొచ్చేసి నా స్కూటీ అంతా నరికేసాడండి. మీరు ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తానని పిల్లని కూడా బెదిరెత్తున్నాడు అంటండి. ఆ విషయం కూడా పిల్లతో చెప్పా, నువ్వు ఎవరికైనా చెప్తే ఈ మాటనే మిమ్మల్ని చంపేస్తాను నేను అని అన్నాడు. నన్ను కూడా అలాగే అన్నాడు, ఈ విషయం ఎవరికైనా చెప్తే చంపేస్తాను మేము అని బెదిరించాడండి. బెదిరించి ఇంకా ఆ టైంలో కత్తి పెట్టించుకుని ఉరికిస్తే మేము ఆ ప్రాణభయంతో నేను నా పిల్లల్ని తీసుకుని వేరే ఇంటికి వెళ్ళిపోయి దాక్కున్నాము. అదే కత్తిపీటతో నా పిల్లల్ని ఆ బండి నరికేశాడు. అదే నేను అక్కడ ఉంటాను, పిల్లలు నేను దొరికిపోతాం, ఆ బండిని చితక్కొట్టినట్టు మమ్మల్ని కూడా ఆ కత్తిపీటతో చంపేస్తాడు కండి. అలాగని దాక్కున్నాము. ఆ తర్వాత ఎస్ఐ కానిస్టేబుల్ ఎవరో ఫోన్ చేసినట్టు అన్నారు, వచ్చారు. వచ్చి ఫోటోలు గట్టా తీసుకుని వెళ్ళారు వాళ్ళు. వాళ్ళు అన్నారు రేపు పొద్దున వచ్చి నువ్వు పన్నెండు గంటల దాకా జరిగిందండి ఆ గొడవ, ఏడింటి కాడ నుంచి పన్నెండు గంటల దాకా. వాళ్ళు వచ్చి ఫోటోలు తీసుకుని వెళ్ళి నువ్వు రేపు పొద్దున వచ్చి కంప్లైంట్ ఇయ్యమ్మా అన్నారండి. ఇరవై తొమ్మిదో తారీఖున వెళ్ళాను నేను, పొద్దున్నే వెళ్ళి కంప్లైంట్ ఇచ్చాను. నేను కంప్లైంట్ రాసి ఇస్తే ఇలా ఇప్పటివరకు ఎలాగో నేను పడ్డాను బాధలో, కానీ ఇప్పుడు నా పిల్ల జోలికి వచ్చాడండి. తన కూతురే కదా, అయినా సరే ఆ పిల్ల ముందు బట్టలు ఇప్పుకొని వచ్చి ముద్దులెట్టమంటున్నాడు పిల్లనే. మరి నేను ఉండబట్టి కాపాడుకున్నాను, మరి నేను లేకపోతే ఆ స్థితిలో ఏమైద్ది అనని నేను ఆ కేసు రాయండి సార్ రాయండి సార్ అని చెప్తున్నాను. వాళ్ళు ఏదో కంప్యూటర్లో వాయిస్ మెసేజ్ ఏదో రాసుకుంటున్నారు, దాంట్లో చెప్తున్నారు అన్నీ ఇలా గొడవ జరిగింది చెప్పాను లైన్గా. పిల్లని కూడా ఇలా చేశాడని కూడా చెప్పాను. కానీ పిల్లని చేశాడన్నది మాత్రం పెట్టలేదు వాళ్ళు. నేను కూడా కంప్లైంట్ రాస్తుంటే ఆ కంప్లైంట్లో అలా రాయకూడదమ్మా, పిల్లని రాయకూడదులే అన్నారు. మా వాళ్ళ పేరెంట్స్ కూడా ఇంతకుముందు గొడవలు పెట్టారంటే అవన్నీ కూడా వద్దమ్మా, నువ్వు మామూలు మీ భార్యాభర్తల గురించి రాయండి అని ఒక కానిస్టేబుల్ చెప్పారు. అందులో ఆయన పేరు సుబ్రహ్మణ్యం గారు. ఆయన అలా అలా రాపిచ్చాడు. ఈ కంప్యూటర్లోనన్నా పోనీ పిల్ల గురించి రాస్తాడు అనుకుంటే కంప్యూటర్లో కూడా పిల్ల గురించి రాయలేదు. సరే అలాగే నన్నే తిప్పుతున్నారు. పెట్టి ఇరవై ఎనిమిదో తారీఖు అయితే నెల రోజుల వరకు కూడా నన్ను తిప్పుతూనే ఉన్నారు. తిరిగి తిరిగి మీ ఆయన ఎప్పుడో ఆరింటికో ఏడింటికో వస్తున్నాడంట. నేనేమో పొద్దున్నే తొమ్మిదింటికి వెళ్ళి సాయంత్రం ఏడింటి ఎనిమిదింటి దాకా ఉన్న రోజులు కూడా ఉన్నాయి. మీ ఆయన వస్తే నువ్వు రావట్లేదు, నువ్వు వస్తే మీ ఆయన రావట్లేదు అంటున్నారు. మళ్ళీ ఫోన్లు చేస్తున్నారు. ఫోన్లు చేసి మీ ఆయన ఫోన్